అందరికీ నమస్కారం అండి. Welcome to my channel The Modern Shepherd. ఇది మన సబ్స్క్రైబర్ బ్రదర్ నాయుడు గారిది. ఈయన కర్నూలు జిల్లా దేవరకొండ మండలము తేర్నేకల్ అనే గ్రామం నుంచి వచ్చింది. ఈ పొట్టేలు చూశారు కదా, మొత్తం 60 పెద్ద పొట్టేలు ఉన్నాయి, నెల్లూరు జుడిపివి. తమ్ముడు సబ్స్క్రైబర్ చాలా బాగా పెంచారు, మంచి ఫార్మర్ కూడా. ఇంతకుముందు నేను వీడియో మనం ఆల్రెడీ పెట్టున్నాం కదా, మనము హెడ్జులూస్ అండ్ సీడ్స్ గురించి పెట్టున్నాము. ఎవరికైనా బక్రీద్కి కానీ జాతరకు కానీ దగ్గరలో కర్నూలు జిల్లా కానీ కడప జిల్లా కానీ అనంతపూర్ జిల్లా వాళ్ళు, ఈవెన్ పక్కన వాళ్ళు మహబూబ్ నగర్ జిల్లా ఎవరైనా సరే దగ్గరగా ఉన్న వాళ్ళు వెళ్ళి ఒకసారి విజిట్ చేయొచ్చు. పొట్టేలు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా హెల్తీగా ఉన్నాయి. ఒక్కొక్కటి లైవ్ వెయిట్ 65 కేజీల నుంచి 75 కేజీల వరకు ఉన్నాయి. మంచి హెల్తీగా ఉన్నాయి పిల్లలు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ పెడుతున్నాను నేను స్క్రీన్ మీద, మాట్లాడండి. ఒకటి రెండు కావాలన్నా ఇస్తారు, లేదు బ్యాచ్గా పెద్ద వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా సరే బ్యాచ్గా కావాలన్నా కూడా ఇస్తారు. బ్యాచ్గా అయితే బాగా ప్రైస్ రీజనబుల్గా పడతాయి. ప్రస్తుతానికి బ్రదర్ చెప్తున్న ప్రైస్ ఏంటంటే జత 70 కేజీలు ఒక్కొక్కటి, అంటే 140 కేజీలు ఉన్న పొట్టేలు జత 80,000 చెప్తున్నాడు. తగ్గుతుంది, దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఇంకా తగ్గుతుంది. ఒకవేళ నిజంగా సీరియస్ బయర్స్ అయితే ఒకసారి ఫోన్ చేసి డిస్కస్ చేసి దగ్గరికి వెళ్ళి పోయి చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అందం కానివ్వండి, ఆ నడుము మీద కండ కానివ్వండి, రాజసం కానివ్వండి, పొట్టేలు చూడండి మేస్తుంటే ఎంత నీట్గా ఎలా ఉన్నాయో, చాలా క్వాలిటీ ఉన్నాయి పిల్లలు. మాంసం కూడా మినిమం గ్యారంటీ మాంసం అయితే ఉంటుంది. ఒకవేళ బక్రీద్కి బిజినెస్ చేసేవాళ్ళు కానీ, బక్రీద్కి అవసరం ఉన్న వాళ్ళు కానీ చుట్టుపక్కల, ప్లస్ జాతరలు ఏదైనా పార్టీలు చేసుకోవాలనుకున్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. పొట్టేలు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, యూజువల్లీ మనం మార్కెటింగ్ వీడియోస్ పెట్టాము, కానీ బ్రదర్ చాలా రిక్వెస్ట్ చేశారు, సార్ పెట్టండి సార్ పెట్టండి సార్ అని. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరైనా అవసరం అయితే ఒకసారి విజిట్ చేయండి. Thank you.